నమస్తే మిత్రులారా, మన సీతక్క గారి యొక్క నియోజకవర్గం ములుగు జిల్లాలో వర్షం వచ్చింది, వరద వచ్చింది. ఆ వరదలో గిరిజన ప్రజలు ముగ్గిపోతూ ఉన్నారు. ఈ పరిస్థితులు గతంలో కూడా మనం బయట పెట్టాం. ఈరోజు కూడా మంత్రి సీతక్క గారు పొంగి ప్రవహిస్తున్న ఆ యొక్క వాగులు చుట్టుపక్కల ఆనకట్టలు కట్టడం కానీ, లేకుంటే వాటిపైన బ్రిడ్జిలు నిర్మించే పనులు కూడా సీతక్క గారు ఎక్కడ చేయాల. మంత్రి పదవి వచ్చినా కూడా మేడం గారు ఢిల్లీకి పోవుడు, హైదరాబాద్లో ఏమైనా కార్యక్రమాలు జరిగితే అక్కడికి పోవుడు తప్ప ములుగు ప్రజల్ని పూర్తి స్థాయిలో విడిచేసిన పరిస్థితి మనకు అవపడతా ఉంది. నిన్న పడిన భారీ వర్షానికి ములుగు జిల్లాలో తాడవాయి మండలము దగ్గరలో ఉన్న వాగున ఆ బందల గ్రామం అనే ఒక ఊరుంది. ఆ బందల గ్రామంలో ఒక మహిళ పురిటినొప్పులతో బాధపడుతుంటే ఆ సమయంలో దేని మీద తీసుకెళ్లాలో తెలియక వీళ్ళు ఏం చేశారంటే అక్కడ స్థానికులందరూ ఒక నలుగురు ఐదుగురు వాగు దాటించి హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అంటే ఇది ఎట్లుందంటే ఆఫ్రికా వాళ్ళకైనా కొంచెం వర్షాలు గిట్లా ఏం పడినా కూడా వాళ్ళకు దగ్గరలో హాస్పిటల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. దానికన్నా అద్మానంగా అయిపోయింది ములుగు నియోజకవర్గం. అంటే ప్రజలను గాలికి వదిలేసి మేడం గారేమో హైదరాబాద్లో సెటిల్ అయిన వ్యవహారం. ఈ విజువల్ మీరు చూసుకోవచ్చు. ఆవిడ గారిని ఎత్తుకొస్తున్న విజువల్ ఒకసారి చూసుకోవచ్చు. చూడండి, వాగు ఎంత ఉద్రిక్తంగా ప్రవహిస్తూ ఉందో. ఆ వాగు నుంచి ఆ మహిళను తీసుకురావడం జరిగింది. సో మీరు చూశారు కదా, ఇది వ్యవహారం. ములుగు జిల్లా. నేను ఎందుకు పదే పదే సీతక్క గారిని టార్గెట్ చేసుడు ఇది పెద్ద లెక్క కాదు, టార్గెట్ చేసే ముచ్చటే కాదు. మన లక్ష్యం ఏంటిది? ఈరోజు వరంగల్ జిల్లా కావచ్చు, హైదరాబాదే కావచ్చు, నల్గొండ, ఆదిలాబాద్, చాలా జిల్లాలు చాలా వరకు అభివృద్ధి చెందాయి. కానీ ఒక్క ములుగు జిల్లా తప్ప. మేడం గారు మంత్రి సీతక్క గారికి ఈ ఊర్లు ఎక్కడున్నా కూడా బాగా తెలుసు. ఈ సమస్య బయటకు వచ్చేందుకు కూడా నాకు నిజంగా తెలియదు. వాగు ఉద్రిక్తంగా ప్రవహించడంతో గ్రామస్తులు భుజాలపై గర్భిణిని మోసి వాగు దాటించి ఆసుపత్రికి తరలించారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలం బందాల గ్రామ పంచాయతీ పరిధిలో ఇది జరిగింది అనుకుంటూ ఒక వార్త నిన్న ఇన్స్టాగ్రామ్లో చూశాను నేను. అదేవిధంగా ఏ పేపర్లు కూడా రాలేదు. మొన్న రాసిండుగా ఏబిఎన్నుడు ఏమని, ములుగుకు నిధుల వరదలను ఎట్లా రాసిండో, ఈరోజు గర్భవతి మహిళ అవస్థలు పడుతూ ఉంటే మంత్రి సీతక్క గారు అట్లీస్ట్ ఒక ట్వీట్ కూడా పెట్టలేదు. ట్వీట్ లేదు, పేపర్ల ప్రజెంటేషన్ లేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి ఎవరైనా మాట్లాడితే మంత్రి సీతక్క గారు పదే పది నిమిషాల వాళ్ళ ఆఫీసులో కూర్చొని రీకౌంటర్ వీడియోలు చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఆ గర్భిణీ స్త్రీ వాగులు అట్లా మోసుకొని వస్తూ ఉంటే అది చూసి మంత్రి సీతక్క గారు ఇంత 1% కూడా చెల్లించలే, అసలు రెస్పాండే కాలే. మీరు కూడా ఒక సాటి మహిళే, ఒక సాటి మహిళ యొక్క బాధ మీకు తెలిసిందే, మరి మీరు స్పందించాలి కదా.
మంత్రి సీతక్క ఉండి స్పందించకుండా ఎక్కడ తిరుగుతూ ఉన్నారు మరి? ములుగు జిల్లాని వదిలేసి హైదరాబాద్లో మీకేం పని అంటున్నా. ఎమ్మెల్యేగా మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నప్పుడు వారికి న్యాయం చేయాల్సింది పోయి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పైన మీరు బాగానే ఏడ్చింది, ఒక కంట్ల నుంచి నీళ్లు గార్చిందంత తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూసిర్రు. ఇప్పుడు మీకు మంత్రి హోదా వచ్చింది, మీ స్వయం పార్టీయే ఉంది, అధికారంలో మీ సొంత పార్టీ ఉంది. ఈరోజు మీరు నిధులు అడిగి సమ్మక్క సారక్క జాతరకు ఏ విధంగా నిధులు రిలీజ్ చేస్తున్నారో అదేవిధంగా ములుగు ప్రజల కోసము ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా ఏవైతే గ్రామాలకు పోయే దారుల దారి చక్కగా లేక వాగు పొర్లుతుంటే వాళ్ళకు రాకపోకలు బంద్ అవుతూ ఉంటే బ్రిడ్జిలు నిర్మించవచ్చు కదా. బ్రిడ్జిలు నిర్మించకపోయినా పెద్ద పెద్ద మోరీలు పెట్టి పోయిన వాటి మీద రోడ్లనే వేయచ్చు కదా. అది లేదు, ఇది లేదు. అంటే మేడం గారు అధికారం అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిద్ర లేకుండా ఆ యొక్క చెట్లల్లా, వర్షంలా, వాగులల్లా మేడం గారు బాగానే రీల్స్ దిగారు. మామూలు వీడియోలు తీసుకోలేదు. Just 2 days back మంత్రి సీతక్క గారిగో తీసుకున్న వీడియో ఇది. ఆ గర్భిణీ స్త్రీ ఇబ్బంది పడుతూ ఉంటే దాన్ని కూడా కవర్ చేయకుండా మంత్రి సీతక్క గారు జస్ట్ అట్లా ములుగు ప్రజలకు నేను ఉన్నా అంటే ఉన్నా, ఆపదల్లో వచ్చి ఆదుకుడు కాదు. వర్షాలు ఉప్పొంగినప్పుడు, వరదలు పొంగినప్పుడు వచ్చి చూసుడు ఎవరైనా చూస్తారు, ఎవరైనా చూస్తారు. కానీ మీరు మంత్రి హోదాలో ఉన్నారు. ఇలాంటి ఈ పాట ఎప్పుడైనా విన్నారా మీరు? ఎప్పుడైనా ట్రెండింగ్లో ఉన్న సాంగు, ఆ ట్రెండింగ్లో ఉన్న సాంగ్ని యూజ్ చేసుకొని మేడం గారు రీల్స్ చేసుడు చూడండి, ఏం రీల్స్ ఏందో, ప్రజల్ని గాలికి వదిలేసిళ్ళు. మంత్రి సీతక్క గారు అంటే ఆవిడ గారిని చూసి నేను చాలా నేర్చుకున్నా. అంటే ఏ మనం సాయం చేసే విషయంలో కానీ, పదవులు ఉన్నా కూడా రాజభోగాలు అనుభవించే సమయంలో ఆవిడ గారు ఎన్నో ఎన్నో పనులు చేశారు. మూటలు మోసుడు, పేద ప్రజలకు అన్నం తినిపించుడు, లాక్డౌన్లో ఆవిడ గారు చేసిన సేవలు అంతా ఇంత కాదు. నేను దాన్ని స్వాగతించా, ఆమె మీద కూడా వీడియో కూడా చేసిన. కానీ మంత్రి సీత గారు నిజానికి ఒక మంత్రి పదవి వస్తే ఆవిడ గారు ఈ ములుగు ప్రజల బ్రతుకుని మార్చేస్తుంది, వాళ్ళ రాతను కూడా మార్చేస్తుంది అనుకున్నా. కానీ ఇంత దుస్థితికి, ఇంత ఘోరానికి పాల్పడుతున్న ఇంత ఘోరమైన పరిస్థితి వచ్చినా కూడా మంత్రి సీతక్క గారు పట్టించుకోలేని పరిస్థితి ఇప్పటిదాకా. ఇదేంది ఇది? ఆ యొక్క నిండు గర్భిణిని చూడండి ఏ విధంగా ఎత్తుకొని తీసుకుపోతా ఉన్నారో, నిండు గర్భిణిని ఏ విధంగా తీసుకుపోతున్నారు మీరే చూస్తున్నారు కదా. ఇంత ఘోరమా? గిరిజనులపైన ఆ మాత్రం సోయి లేదా? తెలంగాణ రాష్ట్ర సమాజం ఈరోజు చూస్తుంది కదా. తెలంగాణ రాష్ట్రం మొత్తం ఈరోజు మంత్రి సీతక్క రీల్స్ రాని అనుకుని చాలామంది కామెంట్స్ పెడతా ఉన్నారు. అది చదవడానికి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా ఈరోజు ఆ పరిస్థితిలో సీతక్క గారే ఉంటే ఏం చేసేటోళ్ళు? ఒక మాట, ఇక్కడ ఇదే గర్భిణి, ఇదే అక్కడ గిరిజన గర్భిణి, ఒకవేళ ఇక్కడ మంత్రి సీతక్క గారు అయి ఉంటే ఇప్పుడు ఎన్ని ఏడుపులు వేసేటోళ్ళు? ఆవిడ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారి మీద ఏ విధంగా ఏడ్చారో మీరు చూసారా? ఒక్క కంట్ల సుక్కని లేగార్చిర్రు మేడం గారు, ఒక కంట్ల సుక్కే. ఒక నిండు గర్భిణి పురిటి నొప్పులు వస్తూ ఉంటే ఎలా తీసుకెళ్ళాలో దిక్కుచోచగా ఎక్కడ మహిళ చనిపోతుందనే బాధతోటి, ఆ యొక్క ఆలోచనతోటి ఆ గిరిజనులు ధైర్యం చేసుకుని 3 రోజుల నుంచి ఉప్పొంగుతున్న ఆ యొక్క వాగుని దాటించి మరీ ఆ యొక్క హాస్పిటల్కి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అయినా కూడా మంత్రి సీతక్క గారు దీనిపైన స్పందించకపోవడు సిగ్గుచేటు. పరిపాలించడానికి అనర్హులు మీరు. నిజానికి నేను చెప్తున్నా కదా, మీరు రీల్స్ చేసుకోవడానికి తప్ప ములుగు ప్రజలకు తట్టెడు మట్టి పోయారు, ఒక బుక్కెడు అన్నం కూడా పెట్టరు. ఇది ఈరోజు మాకు అర్థమైంది, మేము చూస్తూ ఉన్నాం. ఈరోజు తెలంగాణ సమాజం మొత్తం చూస్తూ ఉంది. సీతక్క ఎక్కడా అని అడుగుతూ ఉన్నారు. ఈ వీడియో కింద కామెంట్స్, సీతక్క గారు ఎక్కడా, అదే ఎటువైరు సీతక్క, మన మహానటి లెక్క ఒక కంట్ల నుంచి నీళ్లు సుక్క గార్చినట్లు ఆ రోజులు అన్ని కళ్ళు కన్నీళ్ళ బోట్లు గార్చిళ్ళు, ఇప్పుడు ఎడువైళ్ళు. సాటి మహిళా బాధలు మీకు తెలియదా? ఇలాంటి టైంలో మీరు ఏం చేయాలి? 2 ఎండాకాలంలో పోయినాయి, 2 సమ్మర్ సీజన్స్ పోయినాయి, ఏం చేసిర్రు మీరు? ఒక్క చిన్న బ్రిడ్జ్ కూడా నిర్మించలేదు. మోరీలు పెట్టినా అయిపోవు కదా, ఆ ప్రజలకు దాటి రాకపోకలకు మోరీలు పెట్టినా అయిపోవు. అలాంటిది మంత్రి సీతక్క గారు అధికారంలో రావడానికే ఆమె రాగానే ఆవిడ గారికి పొల్లు పొల్లు కార్లు చూడొచ్చు మీరు. ఇగో వరుస బట్టి కార్లు, టయోటా పెద్ద కారు, తర్వాత ఇన్నోవా క్రిస్టా, తర్వాత మారుతి సుజుకి, ఇంకా లాస్ట్కు మళ్ళీ ఇంకో టయోటా కార్లు. వరుస బట్టికి ఇన్ని కార్లు వచ్చుడు కన్నా ఆ యొక్క గిరిజన ప్రజల్ని ఆదుకుంటే ఏమైంది మేడం? ఈరోజు నిండు గర్భిణి ఈరోజు ఎంత గోసపడతా ఉందో మీకు కనబడడం లేదా? నిండు గర్భిణి ఎంత గోసపడుతుంది నీకు కనబడడం లేదా? ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడకపోయిర్రు కూర్చొని, నా ములుగు నియోజకవర్గంలో నేను విఫలమయ్యాను, మీరు మా మీద ఆశ పెట్టుకుని మమ్మల్ని గెలిపించిల్లు, నేను ఆ నమ్మకాన్ని కోల్పోయాను, నేను నెక్స్ట్ సారి నిలబడాలని కూడా నాకు కొంచెం మంచిగా అనిపిస్తలేదు, మీ ఓట్లతోటి ఈరోజు రాజ్యభోగాలు నేను అనుభవిస్తున్నా, కానీ మీరే అదే పాత దుస్తులా, అదే బురదలల్లా, అదే నీటి వర్షంలా మీరు అట్లాగే ఉండండి అనుకుంటూ మంత్రి సీతక్క తీరు ఈ విధంగా అనిపిస్తూ ఉంది. కొంచెమని అనిపించాలి కదా. మానవత్వం లేదా? మానవత్వం ఉన్నది జస్ట్ అది కేసీఆర్ తిట్టడానికే ఉందా మానవత్వం? ఆ మానవత్వము మానవత్వము ఏం లేదు మేడం గారికి. కానీ ఇప్పుడు ములుగుని మొత్తం వదిలేసి హైదరాబాద్లో సెటిల్ అయిన మేడం గారు అక్కడక్కడ బిల్డింగ్లు కొంటా ఉన్నారు. నిజానికి నేను ఇప్పుడైనా చెప్తున్నా, ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. ఇంకో 3 సంవత్సరాలు ఉంది, అభివృద్ధి చేయండి, ప్రతి ఒక్క గిరిజన గూడలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే ప్రయత్నాలు చేయండి, వాళ్ళకు రోడ్లు వేయండి, వాళ్ళకు వాగులు దాటే బ్రిడ్జిలు కట్టియండి, వారికి దగ్గరలో హాస్పిటల్ని కట్టియండి, విద్యా వ్యవస్థను నెలకొల్పండి. అంతేగాని ఏదో సుట్ట సూపుకొచ్చినట్టు అప్పుడప్పుడు ములుక్కొస్తారు, వచ్చి ఏదో షూటింగ్ చేసుకుని వెళ్ళిపోతారు, మంచి పాటలు పెట్టి వెనక బ్యాక్గ్రౌండ్ బీజిఎం పెట్టి ఇవాళ అయిపోయింది ఇక పద. ఒక్క వీడియోతోటి ములుగు ప్రజల సమస్యలు తీరిపోయినట్టుగా నా వెనకాల ఉన్న ఒక వీడియోని మేడం గారు క్రియేట్ చేసేసి వెళ్ళిపోయారు. ఒక్క వీడియోతోటి ములుగు సమస్యలు ఎక్కడ లేవు, అన్ని సమస్యలు తీరిపోయినాయి అన్నట్టుగా మేడం వీడియో చేశారు. నిజానికి ఇది చూస్తుంటే నాకే సిగ్గు అనిపిస్తూ ఉంది, నాకే సిగ్గు అనిపిస్తూ ఉంది. మరి అధికారంలో ఉన్న వాళ్ళకేమనిపిస్తుంది విచిత్రం కాకపోతే. ఈరోజు తెలంగాణ సమాజం అడుగుతుంది, మంత్రి సీతక్క గారు ఆ రోజు అన్ని కన్నీళ్లు గార్చి ఈరోజు ఏడ దాక్కున్నారు? ఒక గిరిజన మహిళలకు ఇంత అన్యాయం జరిగితే, ఒక మహిళను ఈ విధంగా ఎత్తుకొని పోతూ ఉంటే, సాటి మహిళ అయి ఉండి సానుభూతి చూపాల్సింది పోయి, మాట్లాడాల్సింది పోయి, ఆ ఊరికి ఆయకట్టనో లేకుంటే ఆ ఊరికి పోవాల్సిన మోరీలనో బ్రిడ్జీలను కట్టించే ఎంత బాగుండు, ఎంత బాగుండు. నీ కోట్లేసిన ప్రజలేమో ఆ యొక్క వాగులల్లా ఆ యొక్క బురదలను నివసించుకుంటూ బతకాలి, మీరేమో బిల్డింగ్ల మీద బిల్డింగ్లు రాజభోగాలు అనుభవించుకుంటూ కార్ల మీద కార్లు వేసుకొని మీరు తిరుగుతారు. ఇదేనా ఇదేనా మేడం గారు మీరు చేసింది? ఇదా మీ అభివృద్ధి? ఇదేనా మీరు ప్రజలకు ఇవ్వాల్సింది? దయచేసి ములుగు ప్రజలు ఇప్పటికైనా మేలుకోండి, ఇప్పటికైనా మేలుకోండి. ఏ నాయకుడు వచ్చినా సరే ముందు అగ్రిమెంట్లు రాయించుకోండి, అభివృద్ధి బాట వైపు మా ఊర్లను నడిపించమని చెప్పండి. అధికారం వచ్చిన తర్వాత గల్లపట్టి గుంజి కొట్టండి, అంతే తప్ప ఎవ్వరితోటి భయపడాల్సిన అవసరం లేదు. మనం ఓటేస్తేనే ఈరోజు పిచ్చి కుక్కని సైతం తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడుతున్నాం, నాలెడ్జ్ లేని వెధవని తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెడుతున్నాం. రాజకీయం మీద గ్రిప్పు లేనోడు, తెలంగాణ మీద సోయలేనోడు కూడా ఈరోజు మనం ఓటేసి అధికారంలోకి ఎక్కిస్తున్నాం. ములుగు ప్రజలు ఇంకా చైతన్యవంతం కావాలి, ములుగులో కూడా అభివృద్ధి కావాలి. వరంగల్ కానీ హైదరాబాద్ కానీ తదితర ఏ జిల్లాలు ఎక్కువగా అభివృద్ధి అయ్యినాయో వాళ్ళ తీరుగానే మీరు కూడా అభివృద్ధి కావాలి, మీరు కూడా అభివృద్ధి రంగంలో ముందుకు రావాలి, మీకు కూడా ప్రభుత్వ సంక్షేమాలు అందాలి, మీరు కూడా అందరి ప్రజల సమానత్వమైన హక్కుల్ని పొందాలి. అక్కడికి వెళ్ళి వీడియో తీస్తే ఎవరైనా మాట్లాడమంటే సీతక్క అనగానే అందరూ భయపడతా ఉన్నారు. అంటే ఏమన్నట్టు అక్కడ భయం దేనికి? మనం ఓటేస్తేనే కదా మేడం గారు రీల్స్ చేసుకుంటూ కార్లు వేసుకుని తిరుగుతున్నారు. ఓటేయకుండా పరిస్థితి ఏంది? ఎవ్వరు కూడా చూడను కూడా చూడరు. దయచేసి ఇక్కడికైనా మారండి, ఇక్కడైనా మారండి. మంత్రి సీత గారు అసలు మారరిగా, అర్థమైపోయింది. వెనకట కాలం నుంచి ఆవిడ గారికి ఓటేసి ఓటేసి ప్రజలు అలసిపోయారు తప్ప వాళ్ళ బ్రతుకుల్లో మార్పు లేదు. మంత్రి సీతక్క గారి యొక్క ఇండ్లలో మార్పు ఉంది, ఆవిడ గారు బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుట్లో మార్పు ఉంది, ఆవిడ గారు కార్లు మెయింటైన్ చేసేట్లో బ్యాంక్ మార్పు ఉంది, ఆవిడ గారు ఇండ్లు కట్టడంలో ఆవిడ గారికి మార్పు ఉంది, ఆవిడ గారు రీల్స్ చేసుకోవడానికి మార్పు ఉంది. కానీ ఓట్లేసిన గిరిజన ప్రజలకు ఒక రోడ్డు లేదు, ఒక వాగులపైన వంతెన లేదు, వాళ్ళ బ్రతుకులు మారలేదు, ఒక్క ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ముఖం లేదు అక్కడ. ఒక నిండు గర్భిణికి అవస్థలు ఈరోజు మంత్రి సీతక్క గారికి తాకుతుంది. ఆ పాప మాత్రం మంత్రి సీతక్క గారికే బరాబర్ తాకుతుంది.